నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అంటూ డిసెంబర్ 21న వార్నింగ్ ఇచ్చారు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. రాష్ట్రంలో Congress ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు అయిందని, ప్రభుత్వానికి తానిచ్చిన సమయం ముగిసిందని చెప్పటమే కాకుండా తోలు తీస్తా, అడుగడుగునా నిలదీస్తా అంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో తీవ్ర ఉత్కంఠ రేపాయి. దాదాపు 2 ఏళ్ల పాటు రాజకీయంగా పూర్తిగా నైరాశ్యంతో గడుపుతున్న బీఆర్ఎస్ అధినేత ఎట్టకేలకు మీడియా ముందుకు రావటం, అసెంబ్లీ సమావేశాలకు ముందు ప్రభుత్వానికి హెచ్చరికలు పంపేలా మాట్లాడటం బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహం కనిపించింది. అయితే తోలు తీయటం సంగతేమో కానీ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సమయంలో కేసీఆర్ అనుసరిస్తున్న వైఖరే ఇప్పుడు ప్రధాన చర్చకు తావిస్తుందని అంటున్నారు. సోమవారం తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ప్రతిపక్ష నేత హోదాలో సభకు వచ్చి మాజీ సీఎం కేసీఆర్ సభలో కేవలం 7 నిమిషాలు మాత్రమే గడిపారు. సభ ప్రారంభమైన కొద్దిసేపటికే మాజీ సీఎం కేసీఆర్ వెళ్లిపోవడంపై రాజకీయంగా తీవ్ర చర్చ జరుగుతుందని చెప్తున్నారు. 10 రోజుల క్రితం మీడియాతో మాట్లాడిన కేసీఆర్ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అంటూ వార్నింగ్ ఇచ్చిన దాని గురించి అంతా ప్రస్తావిస్తున్నారు. 2 ఏళ్ల మౌనం తర్వాత బీఆర్ఎస్ అధినేత గళం విప్పుతారని అంతా ఎదురు చూడగా ఆయన అందరినీ నిరాశలో ముంచేసినట్టుగా వ్యాఖ్యానిస్తున్నారు. ఇక తొలి రోజు పలు ప్రజా సమస్యలపై సభలో చర్చ జరిగింది. విపక్షానికి చెందిన హరీష్ రావు, కౌశిక్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి లాంటి వాళ్ళు సభలో మాట్లాడారు. అయితే శాసనసభలో ఎవరు మాట్లాడినా అంతా కేసీఆర్ మాట్లాడకుండా వెళ్ళిపోవడం గురించే ఎక్కువగా చెప్తున్నారు. 10 రోజుల క్రితం సీరియస్ వార్నింగ్ ఇచ్చిన బీఆర్ఎస్ అధినేత మళ్లీ మౌనాన్ని ఆశ్రయించారా లేక తదుపరి చర్చల్లో పాల్గొంటారా అనేదే ఇప్పుడు ఎక్కువగా చర్చిస్తున్నారు. సోమవారం సభ ప్రారంభమైన బీఏసీ నిర్ణయం మేరకు సభను 3 రోజులకు వాయిదా వేశారు. తిరిగి జనవరి 2వ తేదీన సభ ప్రారంభమవుతుంది. దీంతో కేసీఆర్ ఆ రోజు సభకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సోమవారం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిన కేసీఆర్ 2వ తేదీని జరిగే సమావేశానికి వస్తారని ఆ పార్టీ వర్గాలైతే చెప్తున్నాయి. ఇదే సమయంలో కేసీఆర్ సవాల్ విసిరినట్లు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పైన ప్రభుత్వం చర్చకు వచ్చిన రోజున కేసీఆర్ అసెంబ్లీకి వస్తారని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. మరోవైపు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, కృష్ణా జలాల వినియోగం పైన సభలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు కేసీఆర్ తీవ్ర కసరత్తు చేస్తున్నారనే ప్రచారం కూడా ఆసక్తి రేపుతుంది. 2 ఏళ్ల తర్వాత తాను క్రియాశీలకమవుతున్నట్లుగా స్వయంగా చెప్పిన కేసీఆర్ అసెంబ్లీలో ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసేందుకు సాగునీటి రంగ నిపుణులతో చర్చిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కేసీఆర్ ఈ అంశంపై మాట్లాడితే ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలని Congress శాసనసభ్యులకు పిలుపునిచ్చారు. కృష్ణా పరివాహక ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలకు ఈ మేరకు సమాచారం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విపక్ష నేత దాడికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చినట్లుగా సమాచారం. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే పాలమూరు రంగారెడ్డి కృష్ణా జలాల వినియోగం పైన అసెంబ్లీ వేదికగా వాడి వేడిగా చర్చ జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయంటున్నారు. ఈ నేపథ్యంలో విపక్ష నేత కేసీఆర్ కు 2 లేదా 3వ తేదీలో సభకు వచ్చే పరిస్థితి ఉందని చెప్తున్నారు. కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా, గత ప్రభుత్వాల ప్రతిపాదనలు, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక తీసుకున్న నిర్ణయాలపైన కేసీఆర్ మాట్లాడే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పైన Congress సర్కార్ అనుసరిస్తున్న వైఖరి వల్ల రెండు జిల్లాల రైతులకు ఎలాంటి నష్టం జరుగుతుందో కేసీఆర్ ప్రస్తావించే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.